Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి కేవలం ఒక కప్పు ఆలు ముక్కలతో కరకరలాడే మురుకులు. మురుకులు ఎప్పుడు ఒకేలా కాకుండా ఓసారి ఇలా బంగాళాదుంప ముక్కలతో మురుకులను ట్రై చేయండి. మనము ఆలు భుజియా అంటే ఆలుతో సేవ్ చేసుకున్నాం కదండి, అది ఎంత బాగుంటుందో మీ అందరికీ తెలుసు కదా. మరి ఈ ఆలు మురుకులు కూడా ఎలా ఉంటాయో నేను వీడియోలో లాస్ట్లో చెప్తాను, వినండి. మరి ఆలస్యం చేయకుండా కరకరలాడే ఆలు మురుకులను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. పొటాటో మురుకులు చేయడం కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు పొడి బియ్యం పిండిని తీసుకోవాలి. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులను వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని వేసుకోండి. రుచికి సరిపడా నేనైతే ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ కన్నా కొంచెం తక్కువగా సాల్ట్ వేస్తున్నాను. పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ వామును వేసి పిండిలో అన్నీ కలిసేలా ఓసారి కలిపేయండి. ముందుగానే ఇక్కడ నేను మీడియం సైజు రెండు బంగాళదుంపలను ఉడికించుకొని పీల్ ఆఫ్ చేసుకొని ఇలా చిన్న ముక్కలుగా చేసుకున్నాను. తర్వాత ఇలా ఫోక్తో కానీ ఆలు స్మాషర్తో కానీ ఎక్కడ కూడా ఆలు ముక్కలు లేకుండా పూర్తిగా పేస్ట్లా చేసుకోవాలి. ఫోక్తో అయితే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా పేస్ట్లా వస్తుందండి. ఈ ఆలు పేస్ట్ను మనం కలిపి ఉంచుకున్న బియ్యం పిండిలో వేసుకొని తర్వాత ఫ్రెష్గా నూరుకున్న ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ ఆలు పేస్ట్లో వేసేసి బియ్యం పిండితో కలుపుతూ ముద్దలా చేసుకోవాలి. ఇక్కడ మనము వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. మనం తీసుకున్న ఆలు పేస్ట్తోనే బియ్యం పిండిని ఇలా ముద్దలా చేసుకోవాలి. కాబట్టి మీకు బియ్యం పిండి ఒకవేళ ఎక్కువ తక్కువ అయితే కూడా మనము ఇక్కడ యాడ్ చేసుకొని ఇలా కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, మనము మురుకులకు పిండిని ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా ముద్దలా చేసుకున్న తర్వాత ఇలా కొంచెం కొంచెం పార్ట్స్గా డివైడ్ చేస్తూ జంతికల పీటలో కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని స్టార్ షేప్ ఉన్న బిల్లను పెట్టుకొని పిండిని వేసుకొని టైట్ చేసేయండి. మీకు స్టార్ షేప్ ఉన్న బిల్ల కానీ త్రీ హోల్స్ ఉన్న బిల్లలో కానీ బిల్లతో కానీ ఇలా మురుకుల్లా వత్తేసుకోవచ్చు. అయితే ఇలా జంతికల పీటను రెడీ చేసుకున్న తర్వాత ఇలాంటి ప్లేట్కు కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ మాదిరిగా చక్రాల్లా చుట్టేయాలి. ఇలాంటివి ఒక రెండు మూడు ప్లేట్లు రెడీ చేసుకున్న తర్వాత ఆయిల్లో వేస్తూ డీప్ ఫ్రై చేస్తే చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. ఇవన్నీ ప్రిపేర్ అయిన తర్వాత స్టవ్ పైన బాండిలో ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత మంటను మాత్రం మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసుకొని ఇందులో పట్టినన్ని జంతికలు వేసుకోండి. తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయ్యి బబుల్స్ క్లియర్ అయిన తర్వాత మరొక వైపు టర్న్ చేయాలి. టోటల్గా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేయాలి. అలా అయితేనే పిండి లోపలి వైపుకు చక్కగా గోలుతుంది. ఎందుకంటే మనము మామూలుగా పొడి బియ్యంతో చేసిన మురుకులు అయితే చాలా త్వరగా వేగిపోతాయి. అది కూడా హై ఫ్లేమ్లో పెట్టి వేయించాల్సి వస్తుంది. కానీ ఇక్కడ ఆలుతో చేసాం కాబట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తేనే లోపలి వైపుకు పిండి ఉడికి క్రిస్పీగా వస్తాయి. అంతేనండి, ఆలుతో చేసిన కరకరలాడే మురుకులు రెడీ అయిపోయాయి. అయితే ఈ ఆలు మురుకులు టేస్ట్ ఎలా ఉన్నాయో లాస్ట్లో చెప్తా అన్నాను కదండి. నాకైతే ఏమంత ఎక్కువగా నచ్చలేదండి. అదే ఆలుతో చేసిన సేవ్ ఆలు బుజ్జి అయితే నోట్లో వేస్తే అలా కరిగిపోయేంత క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఈ ఆలుతో మురుకులు నేను ఒక ఛానల్లో చూసి చేశానండి. ఆ ఛానల్ పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు. వాళ్ళైతే చాలా బాగున్నాయంటే ఒకసారి ట్రై చేశాను. అయితే వాళ్ళకి టేస్ట్ నచ్చిందేమో, లేదా జివ్వకో రుచి అంటుంటారు కదండి కొంతమందికి, ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్. మరి నాకైతే అంతగా నచ్చలేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ట్రై చేయండి. అయినా అదేంటోనండి, కొత్త కొత్త రెసిపీస్ కొత్త కొత్తగా క్రియేట్ చేసిన వీడియోస్కేమో ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి. జెన్యున్గా ఉన్నది ఉన్నట్టు చేసిన వీడియోస్కేమో చాలా చాలా తక్కువగా ఉంటుంది. మరి అది ఎందుకో నాకైతే ఇప్పటివరకు తెలియదండి. ఎవరికైనా తెలిస్తే నాకు కమెంట్లో షేర్ చేయండి. Thanks for watching.